పిచ్చిలేస్తుందా?
ఏ ఏ, ఏ! నడు ఫస్ట్,
పోనీ నా నొప్పితే
దాన్ని వదిలిపెట్టేయి. నువ్వు నీళ్ళు పోద్దురా ఫస్ట్ మంచిగా చెట్లకి.
మా ఇగో పాప మీద ఏడుస్తుంది, దీన్ని కూడా వస్తా.
ఉమ్.
ఆ మా చెట్టే.
దా.
ఇక పాప మీద ఏడుస్తుంది, జరుగు, దీన్ని కూడా వేస్తుంది. కాబట్టి ఇక
వేలు ఇరవై అయినట్టే వచ్చింది అనుకుంటా.
నడు, ఆగామె నీళ్ళు పోస్తుందంటే కింద చెట్టుకి. నడు నడు, బాగానే చూస్తున్నావు కానీ.
ఏ అబ్బా.
Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఏంటంటే ఫ్రెండ్స్, మేము ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. అయితే ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు ఇక అన్నీ సర్దుకోవాలి కదా. మా ఇంట్లో పనికిరాని సామాన్లు ఏమేమి ఉన్నాయో అన్నీ తీసి పడేస్తున్నా. దాంట్లో ఏంటంటే ఫస్ట్ పనికిరాని సామాన్ అంటే ఏం లేదు, మా పిల్లలు, మా పెద్ద బిడ్డ ఫోర్త్ క్లాసు, ఫిఫ్త్ క్లాసు, మా వీళ్ళది థర్డ్ క్లాసు, ఆ బుక్స్ అన్నీ మా ఆయన ఏం చేసిండంటే అట్లనే పక్కకు పెట్టిండు. మరి దేనికి యూజ్ అవుతుందో తెలియదు, అన్నీ పెట్టిండు అట్లనే. అవి మొత్తం మూటలు కట్టి పెట్టిండు బుక్స్. అవన్నీ తీసేస్తున్నా ఇప్పుడు నేను. ఎన్ని బుక్స్ ఉన్నాయో మీకు ఒకసారి చూపిస్తా చూడండి. మొత్తం సంచులలో పెట్టేసిన, చూపిస్తా ఆగండి మీకు బుక్స్. ఇక అవి అన్నిట్లలో సంచులలో అన్నిట్లలో బుక్సే ఉన్నాయి. ఇప్పుడు ఈ బుక్స్ అన్నీ మీకు కింద పోయి చూపిస్తాను నేను. ఎన్ని బుక్స్ వెళ్తాయో అందులో వైట్ పేపర్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ తీసి పక్కన పెట్టేసి మా పిల్లలకి యూజ్ అయ్యే బుక్స్ పెడతా. ఇంక ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి చూపిస్తాను. ఇంకా ఇంకా ఇవి కూడా చూడండి, ఎన్ని బుక్స్ అంటే అబ్బా, చూసారా బుక్స్. ఇక మా ముగ్గురు పిల్లలు ఇవన్నీ బుక్స్. ఇక ఈ బుక్స్ అన్నీ వాళ్ళ డాడీ పెట్టిండు అట్లనే. ఇప్పుడు అన్నీ తీసేస్తున్నా, అన్నీ తీసి అమ్మేస్తాను. మా పిల్లలు వచ్చే వరకు సర్దేసేయాలి, లేకపోతే అందులో నాకు ఆ బుక్ కావాలి, ఈ బుక్ కావాలి, ఈ బుక్ కావాలి, ఆ బుక్లు కావాలని తీసి పెడతారు. మొత్తం మళ్ళీ ఇంట్లో జమ చేసేస్తారు బుక్స్ అన్నీ. అందుకనేసి వాళ్ళు రాకముందే సర్దుదామనేసి అన్ని బుక్స్ అన్నీ తీసేసేసేసిన. చూడండి, ఇవి two three years books, fourth fifth, ముగ్గురు బుక్స్. చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయి. Note books plus text books రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ తీస్తా, ఇంట్లో వైట్ పేపర్స్ తీసి పక్కకు పెట్టి మిగిలిన అన్నీ ఒక సంచిలో పెట్టేసేస్తా, తీసుకపోయి అమ్మేసేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూడండి, అన్నీ సర్దుతున్న బుక్స్, పనికొచ్చేటి పనికిరాని అన్నీ. ఇగో ఇంకా కొన్ని సర్ది, ఇగో ఇవి సర్దినా, ఇగో ఇంకా ఎన్ని బుక్స్ ఉన్నాయి ఇంకా సర్దేటి నేను. ఇంకా షెల్ఫ్లలో బుక్స్ తీయలేదు. ఇగో ఇంకా ఈ షెల్ఫ్లో బుక్స్ ఇంకా అట్లనే ఉన్నాయి. షెల్ఫ్లలో ఓన్లీ సంచులలో సర్దుతున్నాయి. ఇంక ఇవన్నీ సర్దాలి, ఇంట్లో పనికొచ్చేటి పనికిరాని అన్నీ తీయాలన్నట్టు ఇప్పుడు నేను.
చూడండి ఫ్రెండ్స్, మా రెండో బిడ్డని మా నా రెండో బిడ్డని ఇంట్లో పని చెయ్యి అని చెప్పిన, అది ఏం చేసింది, ఏడు దాడ వదిలిపెట్టేసి బయట
ఇప్పుడు బయట ఆడుకుంటుంది ఫ్రెండ్స్, చూడండి.
చూపిస్తా ఆగండి. ముసలక్క లెక్క ముచ్చట్లు పెడుతుంది ఫ్రెండ్స్. పెద్దోళ్ళని చూడదు, చిన్నోళ్ళని చూడదు, అట్లా ముచ్చట్లు పెడుతుంది పోయి అందరితో ముచ్చట్లు పెడుతుంది పోయి. మా రెండో బిడ్డే.
మూడో బిడ్డ, రెండో బిడ్డ.
మూడో బిడ్డ అంటే నువ్వేనే.
మనం టిఫిన్ చేసిన
నీకేం చెప్పినా ఏం చెప్పినా నేను పని?
ఇల్లు ఒక మనం ఇల్లు ఒక మనం టిఫిన్ లేవన్నావు అంతే. ఊకినా కదా ఇల్లు ఎప్పుడో తీసిన నేనే.
బాక్సులు తీసినావా నువ్వే? నువ్వు బక్కి నీకేం చెప్పినా?
ఏంది బాసలు తెమ్మన్నా
ఎప్పుడు మరి?
ఎప్పుడంటే ఎల్లుండి దుంప
సిగ్గులేదు కొంచెం కూడా.
నేను కడుగుతున్నా.
ఇగో నేను ఎలా ఇల్లు సర్దినా కదా ఫ్రెండ్స్, ఇగో సర్దిని అన్నీ ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక ఇవన్నీ అమ్మేసేటి, ఇగో ఇవన్నీ, ఇగో ఈ బుక్స్ మా పిల్లల పాత బుక్స్, ఇగో ఇవన్నీ అమ్మేసేటి, ఇంగో ఇంగో ఇవన్నీ పడేసేటి, పనికి రాని అన్నీ తీసుకొచ్చి ఇంగో బట్టలన్నీ పడేసేటి.
ఇగో ఇవన్నీ అమ్మేసి మా మమ్మీ ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క బట్టలు చూడండి, ఈ బట్టలు, ఈ కవర్లు, ఇవి అవి ఇవి
ఇగో ఇవేమో వాటర్ బాటిల్స్ అన్నీ, ఇవన్నీ వాటర్ బాటిల్స్ పడేయాలి ఇక మొత్తం.
ఇందులో ఏముంది చూడండి,
ఇలా చెట్లకు నీళ్ళు పోసిరా బిడ్డ పైన పొద్దున్నాడు చెట్లకు టిప్పి నిన్ను కూడా పడేయమంటుంది, పడేయాలని
పోయింది. ఇంకా దీన్ని కూడా పడేసే మమ్మీ. నన్ను ఏం కలుస్తుంది మంచిది కదా ఫస్ట్.
ఇప్పుడు నేను
ఇప్పుడు నీకు చెప్పాలా ఫ్రెండ్స్ గుడ్ న్యూస్ ఏంటి చెప్పాలా? మా మమ్మీ మా మమ్మీ నన్ను తెచ్చింది.
నీ మోకం నువ్వు తీ ఫస్ట్, దంచుతా, దంచక ముందుకే దంచుతుందంటే ఎట్లా దంచుతా అంటే అట్లా దంచుతా. ఇగో ఇంట్లో పడేసేది క్లాత్ ఉంది కదా, అది తీసుకొని తుడిచి లేవు.
జాగ్రత్త ఎవరైనా
ఒక్క పని చెప్తే పది పనులు చేస్తారు.
తోలి మనం పది పనులు చేసేటోళ్ళం.
ఆ సాక్స్ ఉంది కదా, ఇదే చెట్టు ఫ్రెండ్స్ నేను పెట్టేది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. అమ్ములు నువ్వు
అందరు ఇంత ముఖం దాచుకుంటారు.
దా తొందరరా, అలా తడిస్తే వాళ్ళు అరుస్తారు, తీసేయరు ఫస్ట్ కింది నుంచి.
అయ్యో మస్తు మోసుకొని వస్తుంది.
అయ్యో అయ్యో ఎంత బరువు మోస్తుంది చూడు. పోయి
అయిపోయి అవ్వరింత బరువు మొయ్యరు అంతగానము.
పోయి పోయి
ఫస్ట్ మనం దీనికి పోయాలి, దీనికి పోయాలి.
పొయ్యి అన్ని చెట్లకు పొయ్యి.
సెకండ్ మనం దీనికి పోయాలి.
ఏ కరేపాకు
సెకండ్ మనం
పొయ్యి.
దీనికి పోయాలి.
ఓమ చెట్టు పోయి కింద పడనీయకుండా పోయి బిడ్డ, నీళ్ళు కింద పోయకు, ఉట్టి చెట్లకే వేయాలి.
ఇగో
దానికి పోయి కొన్ని ఎండిపోయినాయి చూడు లోపల కలమాకు చెట్టు కాడ, అగో మొత్తం ఎండిపోయినాయి.
అక్క పట్టుకోవా
వీడియో డిలీట్ చేయాలి.
అక్క పట్టుకోవచ్చు. నేను పట్టుకొని తీసుకొని వస్తా. బకెట్
ఎక్కడ పోయవా?
ఎక్కడ?
ఇగో ఈ డ్రాగన్ ఫ్రూట్ పోయి మధ్యలో పోయి నీళ్ళు కింద పోవద్దు చూడు, దానికి దీనికి.
ఆ దావు ఒకటి ఆవు తప్పు. మధ్యలో ఏం రావాలి? ఇక్కడ పట్టుకొని వస్తుంటే అందరూ నా మీద అరుస్తారు.
వస్తలేదు.
కడుపు నిండుతున్నా ఇంటికి.
నువ్వు నింపుకోకుండా వాటికి నింపాలి, సరేనా? టిప్పి కడుపు నింపుతుందంట చెట్లకి.
సరే పిచ్చిలేస్తుందా?
ఏ ఏ నడు ఫస్ట్,
పోనీ నా నొప్పితే
దాన్ని వదిలిపెట్టేయి, నువ్వు నీళ్ళు పోద్దురా ఫస్ట్ మంచిగా చెట్లకి.
ఇగో పాపం ఇది ఏడుస్తుంది, దీన్ని కూడా వస్తా.
మా చెట్టే
దా
ఇక పాపం ఇది ఏడుస్తుంది, జరు దీన్ని కూడా వేస్తుంది. కాబట్టి ఇక దీన్ని
దా ఇంతసేపు ఏడ్చిన నీళ్ళు ఎవరు పోస్టల్ లేరని.
ఇప్పుడు నేను పోసిన వచ్చింది అందుతావు.
ఏ మెంటల్ నువ్వు ఇట్రా,
ఇప్పుడు
పో పో పో, మెల్లగిప్పు నల్ల, మెల్లగా టిప్పి. ఏ ఏ ఆగు, మెల్లగా బంద్ చేయి,
నిండు పట్టు.
స్లో స్లో స్లోగా. నిండొద్దులే, కొన్ని చాలు, చాలురా.
ఆగు, దానికి సరిపోయేసాను.
అది సరిపో, కొన్ని అయితే చాలే, రెండు జగ్గులు అయితే చాలు, మొత్తం కింద పోతాయి వాటర్. మెల్లగా మెల్లగా అని చెప్పినా. దా మా బిడ్డ మస్తు కష్టపడుతుంది ఫ్రెండ్స్ చెట్లకు నీళ్ళు వేయనికి ఇవాళ. పోయి కరెక్ట్ చెట్టుకు మధ్యలోనే పోయి, కరెక్ట్ మధ్యలో పోయి నీళ్ళు అది పీల్చుకునేటట్టు పోయి కింద పడకుండా. ఇక్కడ ఇక్కడ ఇగో ఈడ పోయి మధ్యలో ఈడ ఈడనే తిక్కలదానా ఆడ పోయి పోయి అది పీల్చుకుంటుంది మొత్తం వాటర్.
నీళ్ళు పడ్డాయి
అక్కడ దానికి పోయి యువతలు పడుతున్నాయి బిడ్డ, అవతలకించి పోయి ఆటలో పోయి మట్టి మొత్తం దడవాలి.
ఓకేనా?
మళ్ళీ పోయి దీనికి కూడా పోయి పోయి ఇందాక ఎక్కడ పోసినా అక్కడ పోయి ఆడ.
ఇంకా
నేను అందుకే అన్నా పోసే కొన్ని నీళ్ళైనా కరెక్ట్గా మట్టి తడిచేటట్టు మంచిగా పోయి చాలు అని చెప్పిన. ఇది డ్రాగన్ ఫ్రూట్ ఫ్రెండ్స్, ఒక్క కొమ్మ తెచ్చినా ఇగో ఇన్ని పెరిగినాయి. ఊరికెళ్ళి తీసుకొచ్చిన అంటే ఇంత పెరిగింది.
ఏదో ఊరికెళ్ళి తీసుకున్నా.
నల్గొండ మా చెల్లె వాళ్ళ దగ్గర పోయినా అక్కడ వీడియో తీసి ఒక తోటలోకి వెళ్ళి తీసుకొచ్చిన. ఏమైంది? తీయల్లా తీయల్లా అమ్మా? చాలు
ఆవు అన్ని పోతాయి. మీ దాని మీద ఊరికే వచ్చాం అనుకో, నేను నీ మీద వస్తా.
చాలుగా. రోజు పొద్దున్న లేవంగానే స్నానం చేయంగానే వచ్చి పోయాలి నీళ్ళు, అర్థమైందా టిప్పి?
ఇప్పుడు మనం మమ్మీ స్నానం చేసుకుంటే కూడా అమ్మ నాకు దోషినట్టే ఉంది. జంప్
చాలుదా ఇక రా బక్కీ. అయిపోయింది, చెట్లకు నీళ్ళు పోసేసి దా
నీళ్ళు పోయినట్టే వచ్చింది అనుకుంటా.
నడు. ఆగామె నీళ్ళు పోస్తుందంటే కింద చెట్టుకి నడు నడు. బాగానే చూస్తున్నావు కానీ నీళ్ళు మెట్ల మీద పోసావు తల్లి. తీసుకో దాని దగ్గర బకెట్.
నేను తీసుకుంటున్నా.
కింద పోసినావంటే ఏం లేదు. అందరు కాదు, ఫస్ట్ నువ్వు చూడు. నడు, నువ్వు జారకుంటూ చూసుకో. పోయి పోయి
అంత పెద్ద వస్తుంది, నేను బకెట్ పట్టుకొని వస్తుంది.
పోయి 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 కొద్ది కొద్దిగా పోయి, ఎక్కువ పోయకు, మళ్ళీ అన్నీ బయటకు వస్తాయి వాటర్. చాలు చాలు చాలమ్మా, ఏ చాలే.
ఆ చెట్టు వంగింది,
ఏ చెట్టుకు పోయి కొన్ని. చాలు చాలు
నీళ్ళు అయిపోయే వరకు వస్తుంది అది.
చాలు.
మా వీడియో కొత్త చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
మా బిడ్డ నత్తి నత్తి మాట్లాడుతాను చూడండి ఫ్రెండ్స్. నా చెప్పు
మా వీడియో మొదటి వాళ్ళు చూసేవాళ్ళు
మొదటి వాళ్ళ. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. మా వీడియో మొదటిసారి చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా బిడ్డ అదే చెప్తాం అనుకున్నాను, నోరు తిరగట్లేదంట.
నేను కూడా అదే చెప్దాం అనుకుంటున్నా. Bye bye friends.
Bye friends, bye
Bye friends.
bye.